Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకున్నాను. కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అందరికీ అర్థమవుతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లో, Medicines లేకుండా ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ని కూడా ఎలా మనం Medicines లేకుండా సాల్వ్ చేసుకోవచ్చు అనేది వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అందరికీ అర్థమవుతుంది. acupuncture అని అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. Acupuncture healer doctor Swapna Dinesh, తనతో చిన్న ఇంటర్వ్యూ తీసుకున్నాను నేను. అంటే అసలు awarenessofaccupuncture అనుకోండి, ఇది ఏదైనా లాంగ్వేజ్ కానీ మాట్లాడే విధానంలో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి.
నేను మన ఛానల్ ద్వారా అందరికీ చాలామందికి యూజ్ ఉండే ఒక కంటెంట్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అది హెల్త్ ఇష్యూస్కి సంబంధించిన ఒక టాపిక్. తను మా ఫ్రె మా ఫ్రెండ్ స్వప్న ఆక్యుపెంచర్లో అడ్వాన్స్ డిప్లొమా కోర్స్ చేసింది. మన ఎలా ఉంటాయి హెల్త్ ఇష్యూస్, ఎలా ఉంటాయి, దానికి సొల్యూషన్ వాళ్ళు ఎలా చెబుతారు, ఎలా మనము Medicines ద్వారా కాకుండా న్యాచురల్గా ఎలా క్యూర్ చేసుకోవచ్చు అన్నది డౌట్లు అన్నీ కూడా తను కనుక్కుందాము. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్క్రీన్ మీద డిస్ప్లే నెంబర్ చేస్తాము, నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఎవరైనా సరే కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. ఇది న్యాచురల్ రెమెడీస్కి రెమెడీకి సంబంధించింది, హెల్త్ ఇష్యూస్కి న్యాచురల్ రెమెడీస్. తను ఎలా చేస్తుంది, ఎలా ఉంది, మీ అందరికీ కూడా భయం లేకుండా చక్కగా వచ్చి చేయించుకోవచ్చు. దానికి చేయించు ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు కూడా మెసేజ్ పెట్టండి కింద. ఎవరైనా తన దగ్గరకు వచ్చి చేయించుకున్న వాళ్ళు ఉన్నారు అంటే డెఫినెట్గా మీ హెల్త్ ఇష్యూస్ అయితే సాల్వ్ అవుతాయి. ఎందుకంటే చాలామంది ఎగ్జాంపుల్ ఉన్నారు, నేను కూడా ఎగ్జాంపులే. అందులో నా బ్యాక్ పెయిన్కి వచ్చి నేను చేయించుకున్నాను, నాకు క్యూర్ అయింది. అందుకని నేను కూడా తన ఇంటర్వ్యూ తీసుకుని మన ఛానల్లో ఇంకా కొంచెం మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి మీకు కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. హాయ్ స్వప్న.
నమస్తే.
స్వప్న, ఫస్ట్ నువ్వు అసలు ఈ acupuncture ఎందుకు నేర్చుకున్నావు? ఈ కోర్స్ చేయాలని నీకు ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది?
ఇంట్రెస్ట్ అంటే ఫస్టు నాకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉండే.
ఓకే.
ఆహ్, ఆ హెల్త్ ఇష్యూస్ సాల్వ్ చేసుకోవడానికి న్యాచురల్ రెమెడీస్‌ల ద్వారా పోదాం అనుకుని ఆహ్, ట్రై చేశాను. Medicines ఏది వర్కౌట్ అవ్వలేదు నాకు.
Okay. ఓకే.
సో, న్యాచురల్ రెమెడీస్ ద్వారా ఎళ్దాము అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు మా సారే ఉన్నారు. వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అది ఇమ్మీడియేట్ రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇది నేర్చుకోవాలి అని.
Okay. ఓకే.
ఆహ్, ఈ కాలంలో ఏమవుతుందంటే Medicines అంతా ఇన్‌స్టంట్ రిలీఫ్ కావాలి అని చూస్తారు. బట్ నా మన బాడీకి హీలింగ్ పవర్ అనేది ఉంటది. We should just give it some time to heal.
Okay.
సో నేను ఈ కోర్స్ జాయిన్ అయ్యింది మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే నా ఫ్యామిలీ నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ఓ ఓకే.
నా పిల్లలు, నా హస్బెండ్, మా అత్త, మామ అందరూ ఉంటారు. వాళ్ళందరికీ మెడిసిన్ ఫ్రీ న్యాచురల్ రెమెడీస్లో ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ కోర్స్ జాయిన్ అయ్యాను.
సూపర్. చాలా అసలు మాకు కూడా మా ఛానల్ ద్వారా చూసే మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నీ టిప్స్ పాటించాలి, నీ దగ్గరికి డెఫినెట్గా రావాలని అనుకుంటున్నాము. ఎందుకంటే మనకి మెడిసిన్ ఫ్రీ అనేసరికి ఫస్ట్ ఇంపార్టెన్స్ దానికే ఇస్తాము. ఎందుకంటే మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని భయం.
డెఫినెట్గా మెడిసిన్స్ వల్ల side effect is for sure.
Yeah,
Natural remedy is the best remedy. ఏ దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. బట్ టైం ఇవ్వాలి, మన బాడీకి హీలింగ్ టైం అనేది ఇవ్వాలి.
ఓకే. అయితే అంటే న్యాచురల్ రెమెడీస్ అంటున్నావు, అంటే మన ఇంట్లో ఉన్న వాటితో న్యాచురల్గా సాల్వ్ చేయొచ్చా, లేదా ఇలా నీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అన్నది కూడా ఉంటుందా?
ట్రీట్మెంట్ కూడా ఉంటుంది.
ఓకే.
మెయిన్లీ ఏ మెడిసిన్ అయినా నేను చెప్పే న్యాచురల్ మెడి రెమెడీస్ అంతా మన హ్యాండ్స్తోనే, మన ఇంట్లోనే, మన కిచెన్లోనే ఉంటాయి.
ఓ super.
So you do A medical స్టోర్కి వెళ్ళే అవసరం లేదు.
ఓ
అన్నీ మన కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే మనకి మన హెల్త్ ఇష్యూస్ సాల్వ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే మన లేడీస్ అందరూ కూడా ఫస్ట్ కిచెన్ నుంచే స్టార్ట్ చేస్తాం ఏదైనా న్యాచురల్ టిప్స్ అవి కూడా, అలా సాల్వ్ చేసుకోవచ్చు. ఇలా నువ్వు చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా వాడుతూ ఉండొచ్చు అనమాట. స్వప్న, మన ఆరోగ్యం మన చేతుల చేతులు చూపించావు.
అవును,
నీడిల్స్ ఎక్కడ అంటే అసలు నీడిల్స్ పాయింట్స్ అంటావు అంటున్నావు కదా, అవి ఎలా వేస్తావు నువ్వు?
చేతిలోనే ఆర్ లెగ్స్లో వేస్తాను.
ఓ ఓకే.
మన బాడీ మొత్తం మన చేతికి కనెక్టెడ్ ఉంటుంది. సో ట్రీట్మెంట్ మొత్తం చేతులు ఆర్ కాళ్ళు.
అవునా, సూపర్. అంటే మొత్తం బాడీలో ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా హ్యాండ్స్, లెగ్స్ అంటే చేతులు కాళ్ళు అక్కడే నీడిల్స్ వేస్తావు.
చేతులు, హ్యాండ్స్
ఓ అయితే పెయిన్ అయితే ఉండదన్నమాట మనకి. ఎక్కడంటే ఇప్పుడు హెడేక్ అంటే ఇక్కడ ఉండదు.
ఉంటది, పెయిన్ లేదు అనేది లేదు, ఉంటది, లైట్గా ఉంటుంది కంపారిటివ్ Bearable pain.
ఓకే, అంటే బేర్ చేయగలరు. Okay. మనకి న్యాచురల్ టిప్స్ అంటున్నావు కదా, ఏదైనా మనం పూర్వం నుంచి పాటించాము, అవి కరెక్టే పెద్దవాళ్ళు చెప్పింది అని ఏమైనా మీరు వాటిని మీరు ఏమైనా ఆక్యుపెంచర్లో వాడుతున్నారా?
వాడుతున్నాం. మా టిప్స్ అని అంతా పూర్వందే.
ఓ చాలా బాగుంది.
నార్మల్గా ఇప్పుడు రెగ్యులర్గా చేయాల్సినది అంటే యూజువల్గా అందరూ వాటర్ తాగడం, నించొని తాగుతారు.
అవును, ఎక్కువగా వాటర్ తాగాలంటారు కదా.
ఎక్కువ అనేది లేదు, because మన బాడీ ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ వాటర్తోనే ఉంది కాబట్టి మీ బాడీ నీడ్, మీ థర్స్ట్ బట్టి మీరు వాటర్ తీసుకోవాలి.
ఓకే.
టూ లీటర్స్ వరకు తీసుకోవచ్చు.
ఆ!
అండ్ వాటర్ తాగడంలో కూడా ఒక విధానం ఉంటుంది.
అవునా?
అవును,
ఎలా మనం వాటర్ తాగడం అంటే మామూలుగా తాగేస్తాం కదా!
అలా లేదు, వాటర్ తాగే దాంట్లో కూడా విధానం ఉంటుంది. నించొని గ్లాస్ ఎత్తుకొని పైకి తాగేస్తారు, అది మొత్తం రాంగ్ ప్రొసీజర్.
ఆ! ఓహ్!
వాటర్ గ్లాస్ ఎత్తుకోవాలి, కూర్చొని సిప్ బై సిప్ తాగాలి వాటర్.
ఓకే. చాలా బావుంది.
నించొని వాటర్ తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మోకాలు పెయిన్స్ వచ్చేది మెయిన్ అందువల్ల.
ఓకే. ఓకే. అవునా?
అవును.
అది పూర్వం పెద్దవాళ్ళందరూ నుంచుని తాకు, ఎత్తి పెట్టుకోకు.
విలేజెస్లో అంతా మీరు ఎప్పుడైనా నోటీస్ చేస్తే మనం వాటర్ ఇస్తే వాళ్ళు కింద స్క్వాటింగ్ పొజిషన్లో కూర్చొని వాటర్ తాగుతారు.
ఆ! కూర్చుని. అవునవును.
సేమ్ అదే, either you should sit squat.
అంటే అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళందరూ కూడా అలాగే చేసిన వాళ్ళు. కింద కూర్చుని.
ఆ కాలం వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు.
అవును. వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అవి కూడా తక్కువున్నాయి అసలు చెప్పాలి.
ఇప్పుడు ఇప్పుడు మనకి థర్టీస్ దాటాకే బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ అన్ని స్టార్ట్ అయిపోతుంది.
అవును.
వాళ్ళందరూ బాగా ఫాలో అయ్యేవారు. మనమంతా వెస్టర్న్ కల్చర్ లైఫ్ స్టైల్ వల్ల we are starting in thirties only మనకి ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయిపోతుంది.
అవును. అయితే అసలు చాలా బావుంది ఇదైతేను. అంటే కి కూర్చుని తాగాలి వాటర్ అనేది, నుంచుని తాగకూడదు. ఇలాంటివన్నీ పు
స్క్వాటింగ్ పొజిషన్ కాకపోయినా అట్లీస్ట్ ఒక చైర్ మీద కూర్చొని వాటర్ తాగాలి.
ఓహ్! అంటే
Early morning one glass of hot water squatting పొజిషన్లో కూర్చొని తాగడం will is very good for your digestive.
okay. డెఫినెట్‌గా ఈ టిప్ అందరూ ఫాలో అవ్వండి. నేచురల్ ఎందుకంటే మన మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయట. అది మంచిది కాదు కదా! అందుకని అందరం కామన్‌గా ఇది పాటిద్దాము.
కూర్చొని వాటర్ తాగాలి అండ్ ఫాస్టింగ్ ప్రాసెస్.
ఉపవాసం. పూర్వం నుంచి ఉన్న ఉపవాసం అన్నమాట. అది కూడా పూర్వకాలం పద్ధతి నుంచే బయటికి తీస్తున్నారు ఆక్యుపంక్చర్‌లో. అయితే మనం ఎక్కడా కూడా ఇక్కడ కొత్తగా మనం ఆహ్, కొత్త ప్రొసీజర్ వాడేదైతే ఏం లేదు. మన ప పెద్దవాళ్ళు పూర్వీకుల దగ్గర నుంచే మనం తీసుకుంటున్నాము. స్వప్న, ఒకటి ఆక్యుపెంచర్ అంటే ఏంటి అసలు?
acupuncture అంటే మెయిన్లీ నీడిల్స్తో ట్రీట్మెంట్ చేస్తాం.
ఓ నీడిల్స్ అంటే భయమేస్తుంది కదా!
అంటే నీడిల్స్ అంటే భయం అంటే మేము మొత్తం నీడిల్స్ ఏం లోపలికి మొత్తం తోయము, only the first layer of the స్కిన్కి వేస్తాం.
ఓ అయితే okay.
<laughs> Only first layer of the skin. అక్యుపంచర్లో ఎలా అంటే మన బాడీస్లో ఎనర్జీ ఫ్లో అనేది ఉంటుంది మన బాడీకి.
ఓ
మన body is made up of పంచభూతాలు, మీకు అందరికీ తెలిసినట్టు. ఆ పంచభూతాల్ని బ్లాకేజెస్ని మేము రిమూవ్ చేసి మీకుండే హెల్త్ ఇష్యూస్ని అలా సాల్వ్ చేస్తాం.
ఓ
పల్స్ రీడింగ్ చేస్తాం.
ఓకే.
పల్స్ రీడింగ్ చేసే దాంట్లో ఫైవ్ ఎలిమెంట్స్ని పల్స్ రీడ్ చేసి ఏ బ్లాక్ ఉందో ఆ బ్లాక్ దగ్గర మేము అన్ బ్లాక్ రిలీజ్ చేసి మీకు హెల్త్ ఇష్యూస్ సాల్వ్ చేసేలాగా చేస్తాం.
హ్మ్. ఓ ఓకే. ఓకే. అసలు ఒక డౌటు స్వప్న, ఆక్యుపెంచర్ అంటే చైనీస్ ఆక్యుపెంచర్ అంటారు.
కానీ మరి మన ఇక్కడ ఇండియాలో ఎక్కువ వాడుతున్నారు కూడా ఇప్పుడు.
అవును.
మనం అడాప్ట్ చేసుకున్నామా లేదా దానికి ఏదైనా స్టోరీ ఉందా?
యాక్చువల్లీ దానికి స్టోరీ ఉంది.
ఓ
యాక్చువల్లీ ఇది చైనీస్, నేను నేర్చుకున్నది ఇండియన్ ట్రెడిషనల్ acupuncture.
ఓకే.
ఇది acupuncture అనేది ఫస్ట్ మన ఇండియాలోనే వచ్చిందన్నమాట. మన అగస్త్య ముని అన్నవారు ఫస్ట్ ఇది గుర్తించారు. బట్ ఆయన నేర్పించడానికి వెళ్తే మన ఇండియన్స్ ఎవరు పట్టించుకోలేదు ఆ టైంలో.
ఓ ఓ ఓకే.
సో ఆయన ట్రావెల్ చేస్తూ చేస్తూ అలా చైనీస్ చైనాకి వెళ్ళి ఆడ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు దాన్ని.
ఓ
నార్మల్గా మన ఇండియన్స్కి అంతా ఫస్ట్ వెస్టర్న్ కల్చర్ అలా అడాప్ట్ చేసుకుంటారు కాబట్టి చైనీస్ acupuncture అక్కడ బాగా ఫేమస్ అయిన తర్వాత తర్వాత బ్యాక్ టు ఇండియా మళ్ళీ వచ్చింది.
ఉమ్. ఓ ఇంత హిస్టరీ ఉందా? కానీ acupuncture అంటే ఫస్ట్ నుంచి అందరికీ బ్రెయిన్లో అంటే చైనీస్ acupuncture, ఆ ఎందుకు వెళ్తాం, వెళ్ళాం కదా అని.
చైనీస్
కానీ నువ్వు చెప్పాక చాలా క్లారిటీ వచ్చింది దీని మీద. వావ్, డెఫినెట్ ఇది మన ఇండియాలోనే, భారతదేశంలోనే పుట్టిందిట. సో మనం డెఫినెట్గా దీన్ని క్యూర్ చేసుకోవడానికి, హెల్త్ ఇష్యూస్ క్యూర్ చేసుకోవడానికి అయితే ఫాలో అవ్వాలి తప్పకుండా.
acupuncture చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే నేను నేర్చుకున్న acupuncture Indian traditional acupuncture.
Oh okay. Swapna, అన్ని అంటే మనకి బాడీలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, డయాబెటిక్ సంథింగ్ అలాగా, థైరాయిడ్ అలా, అన్ని సమస్యలకి ఒక న్యాచురల్ రెమెడీ ఏమైనా చెప్పు, టిప్లా చెప్పు నాకు మాకు.
అన్ని రెమెడీస్ కంటే best remedy is fasting.
Oh okay.
ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా fasting is the only remedy.
Oh
Every fifteen డేస్కి ఒకసారి మనం ఫాస్టింగ్ అనేది ఫాలో అవ్వాలి.
ఓకే.
ఫాస్టింగ్ అంటే ఎందుకు అనేది ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు మనం ఒక కార్ కొంటాము. ఆ కార్ కొన్నాక మనము ఎవ్రీ సిక్స్ మంత్స్కో త్రీ మంత్స్కో దాన్ని సర్వీసింగ్కి ఇస్తాం. అంటే దానికి రెస్ట్ ఇస్తున్నా, దానికి ఆయిలింగ్, దానికి గ్రీసింగ్ అన్ని చేస్తాం.
యా.
మన బాడీ పుట్టినప్పటి సంది మనం ఇస్తున్నాం ఆ rest. Your organs are working twenty four into seven. కానీ మనం డైజెస్టివ్ సిస్టమ్కి ఏమైనా ఇస్తున్నామా రెస్ట్? We are not giving any rest.
లేదు లేదు. అవును.
మనం మన ఆర్గన్స్కి రెస్ట్ ఇవ్వాలి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ రెస్ట్ ఇవ్వాలి.
ఓకే.
రెస్ట్ ఇవ్వడం అంటే it is like repairing, healing time.
Oh అంటే ఇప్పుడు అందరూ ఉపవాసం అంటే భయపడుతూ ఉంటారు, కానీ ఉపవాసం కంపల్సరీ చెయ్యాలి and
So <laughs> yes, ఉపవాసం యాక్చువల్లీ ఇది పాతకాలం ఓల్డెన్ డేస్ నుంచి వస్తుంది. ఈ మధ్య ఈ మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల ఆ ఉపవాసాలు, ఓల్డెన్ ట్రెడిషన్స్ అన్నీ మర్చిపోయారు అందరూ.
ఆ అవును. ఓకే.
ఈ ఈ కోర్సు వల్ల నేను నేర్చుకున్నది ఏంటంటే ఓల్డెన్ ట్రెడిషన్స్ అన్నీ లైట్ తీసేసుకున్నాను. It is all interlinked for everything.
ఆ! ఆహా! ఓకే.
అది అన్నీ ఇప్పుడు బయటికి పెట్టాలి, బయటికి రావాలి.
అంటే ఈ ఏజ్ వాళ్ళు చేయాలి, ఈ హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు చేయకూడదు, ఈ ఏజ్ వాళ్ళు చేయకూడదు అని ఏమైనా ఉందా? లేదా ఒక పిల్లల సంగతి?
అలా ఏం లేదు, ఎనీబడి can. పిల్లలు కూడా చేయొచ్చు. మా నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా ముగ్గురు పిల్లలు చేస్తారు.
ఓ సూపర్ కదా, వాళ్ళకి కూడా చక్కగా ఇలా అలవాటయింది.
ఎస్, ఇప్పుడు మామూలు ఫీవర్ వచ్చినా కూడా ఫాస్టింగ్,
ఆ! ఓ చాలా బాగుంది అయితే.
ఫీవర్ కూడా మీరు ఫాస్టింగ్ వన్ డే ఫాస్ట్ చేయండి, next day you will be fine.
అంటే పచ్చం చెయ్యాలి ఆహ్, అనేవారు. లంకనం పరమ ఔషధం అని చెప్పి ఆయుర్వేదంలో కూడా ఉంది ఇది. మధ్య మధ్యలో దాన్ని తీసుకొస్తున్నాను కదా, లంకనం ప పరమ ఔ- ఔషధం అని చెప్పి అంటారు. అంటే ఏంటంటే జ్వరానికి ఫాస్టింగ్ కంపల్సరీ అని ఆక్యుపెంచర్లో కూడా చెప్తారనమాట.
Yes, fasting compulsory.
చాలా బాగుంది అసలు అయితే.
ఏ ప్రాబ్లమ్ అయినా ఫాస్టింగ్ is compulsory.
ఓ అంటే ఈ అంటే బాగా ఎంటీ స్టమక్ తో ఉండాలా, లేదంటే ఏం తీసుకుంటారు? అంటే మీరు చేస్తారని చెప్పామన్నా కదా.
మేము సన్ రైజ్ టు సన్ రైజ్ చేస్తాం. ఈ రోజు మార్నింగ్ స్టార్ట్ చేస్తామంటే ఎస్,
ఓకే. ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ తినకూడదు అంటున్నారు కదా మరి.
మధ్యలో మనం లిక్విడ్స్ తీసుకోవచ్చు, ఫ్రూట్స్ తీసుకోవచ్చు, సాలిడ్ ఫుడ్స్ తీసుకోవచ్చు.
ఓ అలా తీసుకుంటూ. ఓకే.
లిక్విడ్స్ కూడా ఏంటి, కొబ్బరి బోండం, sugar cane juice, Mosambi juice, vitamin C, lemon juice అలాంటివి ఎక్కువ.
ఉమ్, okay. ఓ ఆ, ఓ నీరసం రాకుండా అన్నమాట.
స్టార్టింగ్లో చేసేవాళ్ళు అసలు ఏమీ లేకుండా చేయకూడదు.
ఆ,
సో స్లో స్లోగా పండు, బట్ స్టమక్ ఫుల్ తీసుకో.
ఉమ్, ఓకే.
మీకు జస్ట్ హంగర్ వచ్చినప్పుడు జస్ట్ అలా టచ్ అయ్యేలాగా తీసుకొని ఆపేయాలి.
ఓకే. ఇప్పుడు మొన్నాడు మనం ఎప్పుడైతే ఆ ఫాస్ట్ని బ్రేక్ చేస్తా ఫాస్టింగ్ని బ్రేక్ చేస్తాం కదా, ఆ టైంలో ఎలాగా తీసుకోవాలి?
ఫాస్టింగ్ బ్రేక్ చేసేది ఎర్లీ మార్నింగ్ మాకు ఒక ప్రాసెస్ ఉంటుంది, ఇంటెస్టైన్ క్లీనింగ్ అనే ప్రాసెస్ ఒకటి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ ప్రాసెస్ చేసుకొని దాని తర్వాత రైప్ బనానా, ఫస్ట్ ఒక రైప్ బనానా are డేట్స్తో స్టార్ట్ చేయాలి.
ఓకే. ఓ
నెక్స్ట్ డే స్పైస్ అసలు తినకూడదు.
ఉమ్,
Breakfast should not be spicy because twenty four hours ఫాస్టింగ్లో ఉన్నారు కాబట్టి ఒకటేసారి స్పైస్ తీసుకుంటే మీకు యాసిడిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. అవునవును.
సో మైల్డ్ లైక్ ఉప్మా, కిచిడి అలాంటివి తీసుకోవచ్చు. Then afternoon lunch full meals మీకు ఇష్టం వచ్చినట్టు మీరు తీసుకోవచ్చు.
oh ఓకే. అవునా, చాలా బాగుంది కదా ఇది. అదే అంటున్నాను, పూర్వకాలం నుంచి వచ్చిన ఉపవాసాన్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తే మంచిది అంటున్నారు.
ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా is all because of your digestive system. మన గట్ ప్రాబ్లం వల్లనే అన్ని ఇష్యూస్ వస్తాయి.
ఓకే.
మన గట్కి మనం అంటే గట్ అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నిటికీను రెస్ట్ వచ్చినట్టు ఉంటుంది.
ఆ!
మనం హీలింగ్ టైం కూడా ఇస్తాం.
ఓహ్! చాలా బాగుంది. చాలా మంచి టిప్ తె చెప్పావు. అందరూ చేయగలిగే టిప్ కూడా చెప్పావు ఇది.
Yes, simple, very simple.
అది కూడా మనం పూర్వం నుంచి ఆహ్, ఎప్పుడు అందరు మన పెద్దవాళ్ళు చేసే టిప్పునే నువ్వు కూడా చెప్పావు అంటే ఇంకా అసలు కాన్ఫిడెన్స్ పెరుగుతోంది ఆక్యుపెంచర్ మీద. యాహ్! మన హెల్త్ ఇష్యూస్‌ని డెఫినెట్‌గా సాల్వ్ చేయగలరు చాలా న్యాచురల్‌గా అని చెప్పేసి. మనకు కరోనా టైం దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఎక్కువయ్యాయి కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అని. అలాగా నువ్వు కరోనా టైంలో న్యాచురల్‌గా క్యూర్ చేసుకున్నావు ఆక్యుపెంచర్ ద్వారా కదా! ఇప్పుడు దాని గురించి ఏదైనా
కరోనా అనేది చాలా సివియారిటీ ఎక్కువ ఉండే అప్పుడు.
అవును.
సో కరోనాకి వన్ డే ఫాస్టింగ్ సరిపోదు, three days fasting, seventy two hours fasting చేయాలి.
ఆ! ఓహ్!
సో ఆ టైంలో నేను ఎఫెక్ట్ అయినప్పుడు నేను త్రీ డేస్ ఫాస్టింగ్ చేశాను.
కరోనా టైం దగ్గర నుంచి లేడీస్ ప్రాబ్లమ్స్ ఎక్కువున్నాయని కూడా వస్తోంది. అది మీరు ఎలా సాల్వ్ చేస్తావు? దానికి రి అంటే ఆక్యుపెంచర్‌లో ఎలా ఉంటుంది?
acupuncture treatment అయితే డెఫినెట్గా ఉంది. కరోనా టైంలో చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయి because of the chemical pills వాళ్ళు వేసుకున్న దానివల్ల చాలా మంది చాలా ఎఫెక్ట్స్. విమెన్కి mainly hormone imbalance, monthly cycle కరెక్ట్గా లేకపోవడం, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వకపోవడం, ఇంకా చాలా ఉన్నాయి అలాంటి ఇష్యూస్. అంటే బ్యాక్ హిస్టరీ ఉండే వాళ్ళకి మళ్ళీ అటాక్ అవ్వడము, సివియారిటీ ఎక్కువ అవ్వడము, అలాంటివి చాలా ఇష్యూస్ జరిగినాయి.
ఆ! Yeah!
We are trying to help them out. Most of them are చాలామంది హీల్ అయ్యారు.
ఓహ్! సూపర్.
కరోనా టైంలో కూడా అంతే, చాలా మందికి హెల్ప్ చేశాం విత్ న్యాచురల్ రెమెడీస్ ద్వారా.
ఓకే. ఫాలో అయ్యారనమాట టిప్స్ న్యాచురల్‌గా.
చాలా మంది న్యాచురల్ రెమెడీస్, యా క్యూర్ అయింది.
క్యూర్ అయ్యింది. ఓహ్! సూపర్ గదా అది.
చాలా మంది న్యాచురల్ రెమెడీసే వాడారు.
ఓహ్!
ఫోన్ కాల్స్ ద్వారా హెల్ప్ చేసాము, డైరెక్ట్గా క్యాంప్స్ పెట్టాము.
హ్మ్.
సో మేము క్యాంప్స్ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాము, ఫ్రీ క్యాంప్స్ పెడుతూ ఉంటాము.
ఓహ్! ఓకే. ఓహ్! సూపర్.
అవేర్నెస్ ఎక్కువగా రావాలి దీని గురించి, కెమికల్ ఫ్రీ అవ్వాలి మనం అందరూ అనేసి మేము ఎక్కువగా క్యాంప్స్ పెడుతూ ఉంటాము.
హుహు. ఓహ్! ఓహ్! చాలా బావుంది. ఇదైతే మాత్రం అందరికీ యూజ్ ఉంది. నాకు తెలిసి ఎస్పెషల్లీ అంటే మనం ఏదైనా మెడికల్ అంటే మెడికేషన్ తీసుకున్నాము అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మనం ఇంట్లో కొంచెం డల్ అయినా సరే ఆహ్, చేసుకోలేము ఏ పనిని, అలా ఉంటుంది కదా! వీ- వీళ్ళ హెల్త్ ఇష్యూస్ కూడా acupuncture cure అవుతాయి.
Yes
ఇప్పుడు ఇప్పుడు మనకి తొందరగా నీరసం వచ్చేయడం, తొందరగా అలసిపోయినట్టు ఆహ్, అలా ఉన్న వాటికి కూడా ఈ acupuncture solution ఉంది.
yes simple simple headaches, fever, stress వల్ల కూడా చాలామంది సఫర్ అవుతున్నారు.
ఓహ్!
So stress, anxiety, depression, anything anything can be cured in acupuncture.
yeah! Okay. అది మాత్రం చాలా హ్యాపీ న్యూస్ అనమాట. ఎందుకు అంటే అంటే మనం ఇప్పుడు ఎక్కడున్నా సరే నీకు ఫోన్ చేసి కానీ, అంటే కాంటాక్ట్ ఎలా చెయ్యాలి?
ఎస్, నా కాంటాక్ట్ నెంబర్ I think మీరు డిస్ప్లే చేస్తారనుకో.
యాహ్! చేస్తాను దీని మీద. యాహ్! వేరే ఊర్లో కూడా ఉంటారు కదా!
వాళ్ళకంతా మాది ఒక పెద్ద గ్రూపే ఉంది.
ఓకే.
సో మా ఇన్స్టిట్యూట్లో చాలా ప్లేసెస్, వెరీ వెరైటీస్, వేరే ప్లేసెస్ నుంచి కూడా వచ్చి కోర్స్ చేసుకున్నారు.
ఓహ్!
సో మేము దగ్గరలో ఉండే వాళ్ళకి మీకు ఈ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తాం.
నెంబర్ షేర్ చేస్తావు. డెఫినెట్‌గా ఎవరైనా ఇలా సాల్వ్ చేసుకోవాలి న్యాచురల్‌గా మనం Medicines తీసుకోకుండా అనుకున్న వాళ్ళు, నేను కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్‌లోనే ఇస్తాను, స్క్రీన్ మీద ఇస్తాను. స్వప్నాన్ని కాంటాక్ట్ అవ్వండి. వేరే ఊళ్ళ వాళ్ళకి తను ఎక్కడో ఎవరు ఉన్నారో ఆ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తుంది.
యా, స్వప్న క్లినిక్ రన్ చేస్తోంది. తన దగ్గరికి వస్తే కూడా చుట్టుపక్కల దగ్గర వాళ్ళు అయితే డెఫినెట్గా వచ్చి చేయించుకోవచ్చు. స్వప్న, ఇది చాలా యూస్ఫుల్గా ఉంది ఆక్యుపెంచరు. నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
నేను ఇక్కడ హైదరాబాద్లోనే నేర్చుకున్నాను.
ఓకే.
హైదరాబాద్లో మాసబ్ ట్యాంక్లో సియాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ acupuncture ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నాను.
ఓ ఓకే. ఒకటి మా వాళ్ళ కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం ఎలా ఉంటుందంటే నీడిల్స్ ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి కాకుండా ఒకసారి అవి చూపిస్తావా? కిట్ అది ఎలా ఉంటుంది?
Sure sure.
ఎవరు భయపడకుండా అనమాట.
అలా ఏం లేదు. ఇది జస్ట్ పెయిన్ కూడా ఎక్కువ ఉండదండి.
ఓకే.
ఓన్లీ ప్రాబ్లమ్ సివియారిటీ ఎక్కువ ఉంటేనే మీకు ఆ ప్లేస్లో ప్లేన్ పెయిన్ ఉంటుంది, లేకపోతే పెయిన్ ఏమి ఉండదు. మస్కిటో బైట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఏ చాలా చిన్నగా ఉంది. నువ్వు ఎంత చూపించినా స్క్రీన్లో అయితే ఆనట్లేదు.
ఆహా, చాలా
నాకు తెలిసి హెయిర్ ఎలా ఉంటుంది అంత అదే థిక్నెస్ ఉంటుంది అనుకుంటా.
ఆ సైజ్లోనే ఉంటుంది.
చాలా బాగుంది.
జస్ట్ ఆ టైంకి you have to bear the pain.
ఓ అంటే ఇది ఒకటి మనకి నీడిల్స్ అయినా ఇంకా సివియారిటీకి ఇంకేమైనా ఉంటాయా?
ఇంకా కప్పింగ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మళ్ళా cupping and seeding.
Oh
Cupping అంటే ఇలా కప్స్ ఉంటాయి,
ఓ ఓకే ఓకే.
కప్స్ పెట్టి ట్రీట్మెంట్ చేస్తాం సివియారిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి.
ఓకే. ఎక్కువ ఉన్న వాళ్ళకా? ఓకే.
సీడింగ్ థెరపీ చేస్తాం, కలర్ థెరపీ ఉంటుంది, సుజోక్ థెరపీ అనేది.
ఓ ఓహో ఓకే ఓకే ఓకే.
సో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి ఇందులో.
అంటే చాలా వ్యూ చాలా అప్లై చేయాలి ఎలాగోను.
ఎస్ ఎస్.
కాకపోతే ఏది కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఏ దానికి డెఫినెట్గా no side effects at all. Only thing is నమ్మకం ఉండాలి, మీ థాట్ ప్రాసెస్, మీ బిలీఫ్.
ఓ అది నమ్మకం మెయిన్. ఎస్, మనం ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా మనం ఫస్ట్ ఏంటి చాలా బాగా చూస్తున్నారు అన్నాకే మనం వెళ్తాం.
అవును,
అదే కదా, అది ఎక్కడైనా మనం పాటించాలి డెఫినెట్గా. స్వప్న మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటూ రావాలి. అది వీళ్ళ ఆక్యుపెంచర్ మెయిన్ థీమ్ అనమాట.
ఎస్.
అసలు స్వప్న, మనం ఇన్ని మాట్లాడుకుంటున్నాం హెల్త్ ఇష్యూస్ అన్నీ అంటున్నాం కదా, అసలు హెల్త్ ఇష్యూస్ ఎందుకు స్టార్ట్ అవుతాయి?
<laughs> బాగుంది క్వశ్చన్.
<laughs> అదే కదా అందరికీ మైండ్లో, అసలు ఎందుకు రావాలి హెల్త్ ఇష్యూ, ఎందుకు రావాలి అని అంటుంది.
హెల్త్ ఇష్యూస్ మెయిన్లీ వచ్చేది మన ఎమోషన్స్ వల్ల. ఎక్కువ కోప్పడడం, ఎక్కువ సాడ్గా ఉండడం, అది కూడా ప్రాబ్లమే.
ఓ ఓకే ఓకే. ఓ
మనం మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయాలి, మెయింటైన్ చేయాలి మనం ఎమోషన్స్ని.
ఓకే.
అప్పుడు మేము when you maintain your emotions automatically మన body will have that maintenance in our self.
మరి ఎమోషనల్ మెయింటైన్ చేయాలి అంటే అదెలా?
ఎమోషనల్ ఎమోషన్స్ అన్ని మెయింటైన్ చేయాలంటే మెయిన్ ఎక్సర్సైజెస్ చేయాలి, యోగా చేయాలి, మెడిటేషన్స్ చేయాలి. ఇవి కూడా అన్ని న్యాచురల్ రెమెడీస్ అండి.
ఓకే.
ఎక్కువ స్ట్రెస్ ఉన్నా మెడిటేట్ చేయమంటారు, యోగా చేయమంటారు, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది.
ఓ అవును. ఓకే.
సో మెయిన్లీ మనం డైలీ ఎక్సర్సైజింగ్ అనేది ఒక టైం పెట్టనే పెట్టాలి మనం.
ఎవరైనా సరే ఎక్సర్సైజ్కి టైం మెయింటైన్ చేసి ఎమోషన్స్ని ఫ్రీ చేసుకోవాలి అని చెప్తోంది స్వప్న.
ఎవరైనా ఎస్, అవును, ఎక్సర్సైజ్ టైం అనేది డెఫినెట్గా మనకు ఉండాలి.
ఓ సూపర్.
మీ టైం
ఓకే, మన ఓన్ టైం, మన ఓన్ టైం అనమాట.
ఎస్, మీ టైం.
యా, చాలా బాగుంది స్వప్న. ఇదైతే మన వాళ్ళకి ఎస్పెషల్లీ లేడీస్ గురించి చెప్తున్నాను ఎక్కువ దగ్గర.
లేడీస్ చాలా మంది అనుకుంటారు నేను ఇంటి పని చేస్తున్నాను అదే మనకి ఎక్సర్సైజ్ అంటే, అది ఎక్సర్సైజ్ అసలు కౌంటే అవ్వదు.
ఓ
మనకి అనేది ఒక ఎర్లీ మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ టైం అనేది కానీ మనం తీసుకునే తీసుకోవాలి. Minimum thirty minutes you have to exercise.
oh okay. ఓ చాలా బాగుంది అయితే.
Yes,
ఎందుకంటే అందరూ ఎమోషనల్ ఫీలింగ్స్ అని ఇలా అలా లేడీస్ ఎక్కువ, అంటే జెంట్స్కి ఉంటాయేమో కానీ లేడీస్ ఎక్కువగా దీని మీద ఆలోచిస్తూ ఉంటారు. దానికి డెఫినెట్గా ఇది మాత్రం ఫాలో అవ్వండి టిప్స్.
లేడీస్ అనేది కాదు, జెంట్స్ కూడా అదే. వాళ్ళు బయటికి వెళ్తారు, వాళ్ళకి స్ట్రెస్ అనేది ఉంది.
ఓ ఓకే.
లేడీస్ కానీ ఎక్కువ ఉంటుంది. మనం ఇప్పుడు లేడీస్ ఇప్పుడు వర్కింగ్ హౌస్ వైఫ్, బయట చేయాలి, ఇంట్లోనూ చేయాలి, స్ట్రెస్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
అవును అవును,
అదే I can understand that, but you have to take time for yourself.
Definitely అది మాత్రం అందరం ఫాలో అవుతాం, డెఫినెట్గా ఫాలో అవుతాం స్వప్న దగ్గర నుంచి మేము టిప్పు.
ఈ చేంజెస్ మీరే చూస్తారు. Once you start yoga or walking, ఏదో ఒక ఎక్సర్సైజ్ మీరు స్టార్ట్ చేయగానే మీలో మీకే ఆ చేంజ్ తెలుస్తుంది.
ఓ ఓకే, యా డెఫినెట్గా ఈ టిప్ అందరూ ఫాలో అవుతాం. నాకు తెలిసి నేను మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా స్వప్న టిప్ని ఫస్ట్ ఎమోషన్ కంట్రోల్ చేసుకోవడానికి తను చెప్పిన రెమెడీస్, నెక్స్ట్ న్యాచురల్ రెమెడీస్ అలా ట్రై చేద్దాము, మెడికేషన్ ఫ్రీ చేద్దాం అనమాట. స్వప్న లాస్ట్ క్వశ్చనే అనుకో, ఇంకొక క్వశ్చన్. ప్రజెంట్ అందరూ ఫేస్ చేసేది సయాటికా పెయిన్స్, బ్యాక్ పెయిన్, మోకాలు నొప్పులు, నడుము నొప్పి, అలా మనకి భుజం నొప్పులు ఇలా చాలా వస్తున్నాయి. దాని అవన్నీ కూడా ఎలా క్యూర్ చేయగలుగుతున్నారు మీరు?
స్పాండిలైటిస్ నా అక్యుపంక్చర్లో ట్రీట్మెంట్ ఉంది, కప్పింగ్ థెరపీ ఉంది, నీడిల్ థెరపీ ఉంది.
అవునా? ఓ
సో ఈజీగా అయిపోతుంది.
Okay.
This is all not a big problem. కాకపోతే మేము చెప్పింది మీరు ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఓన్లీ నా సైడ్ నుంచినే ట్రీట్మెంట్ కాదు ఇది, ఇది బోత్ వేస్ ఉండాలి.
యా,
నేను చెప్పే రెమెడీస్ మీరు ఫాలో అవ్వాలి, నేను చేసే ట్రీట్మెంట్ మీరు ఫాలో అవ్వాలి.
నమ్మకంగా అన్నీ డెఫినెట్గా ఫాలో అయితే cure అవుతుంది.
Yes, first main thing is belief, thought process. చెప్పిన డయట్ కానీ లేకపోతే చెప్పిన రెమెడీస్ కానీ మీరు ఫాలో అయితేనే అది వర్కౌట్ అవుతుంది.
డైట్ అంటున్నావు, పచ్చని లాంటివి చేయాల్సి వస్తుందా?
కొన్నిటికి చేయాల్సి వస్తుంది.
ఓకే.
We will mention, మేము చెప్తాం.
అసలు పచ్చం అన్నది చేస్తాం పూర్వం, కానీ మళ్ళీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు అంటున్నారు, కానీ మీ ఆక్యుపెంచర్లో పచ్చం అన్నది చెప్తారనమాట డెఫినెట్గా సివియారిటీని బట్టి.
చెప్తాం, కొన్నిటికి ఉంటాయి.
ఓ ఓకే.
మెయిన్ థింగ్ ఏం లేదు, ఫాస్టింగ్ అనేది డెఫినెట్.
ఇప్పుడు బ్యాక్ నడుము నొప్పి, సయాటికా పెయిన్స్ ఇవన్నీ ఉంటున్నాయి. ఏదైనా అంటే క్యూర్ చేసి
ఈ బ్యాక్ పెయిన్, సయాటికా పెయిన్స్కి ట్రీట్మెంట్ ఉంది. At the same time exercises కూడా చెప్తాం.
oh! ఓ!
మీరు ఆ ఎక్సర్సైజెస్ కూడా ఫాలో అయితేనే మేము చేసిన ట్రీట్మెంట్ దానికి ఎన్హాన్స్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఓన్లీ నా ట్రీట్మెంటే అంటే అది వర్కౌట్ అవ్వదు. మీరు మళ్ళీ ఎక్సర్సైజెస్.
ఓహ్! మీరు చేసారా దీని మీద? ఆహ్, అంటే ఇప్పుడు ఎవరికైనా ట్రీట్మెంట్ చేసారా? సై
చాలా మంది ట్రీట్మెంట్ చేస్తాం. సయాటికా కామన్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు ఈ మధ్య వచ్చేది sciatica, back pain, knee pain, L four L five problems ఎక్కువ ఉంటాయి.
oh! అవును. అవును.
మళ్ళీ స్పాండిలైటిస్ ఉంది.
ఓహ్!
సో ఫ్రో ఫ్రోజన్ షోల్డర్,
ఓహ్! అవును.
ఫ్రోజన్ షోల్డర్ కూడా కామన్ ప్రాబ్లమ్.
అవును.
చాలా మందికి వర్కౌట్ అయింది acupuncture.
ఓహ్! Super గదా! చాలా బావుంది. అసలు డెఫినెట్‌గా కూడా న్యాచురల్‌గా తగ్గించుకోవడానికి ట్రై చేద్దాము. ఎందుకు అంటే ఇప్పుడు ఇబ్బంది పడే frozen shoulders, back pain, knee pains ఇవన్నీ కూడా మెడికేషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. న్యాచురల్‌గా క్యూర్ చేసుకోవడానికి ఆక్యుపెంచర్‌ని డెఫినెట్‌గా కన్సల్ట్ చేయండి స్వప్నాని. నేను నెంబర్ ఇస్తాను. నమ్మండి, ట్రస్ట్ చేయండి. డెఫినెట్‌గా తను కాంటాక్ట్ చేయండి. చేస్తే తను మాకు చాలా మందికి తెలుసు. ఎందుకంటే మా ఫ్రెండ్ కాబట్టి మేము చాలామంది ప్రాబ్లమ్స్ నుంచి సాల్వ్ చే చేసింది. మాకందరికీ వచ్చిన హెల్త్ ఇష్యూస్ సాల్వ్ చేసింది. సో, మేము నమ్మకంతో తీసుకొచ్చాను మీ ముందుకు కూడా వీడియో. మీకెవరికైనా కూడా ఇబ్బంది ఉంది అంటే కాంటాక్ట్ చేయండి. డెఫినెట్‌గా సాల్వ్ చేస్తుంది. Swapna, thank you so much. మా ఛానల్లో కూడా నువ్వు వచ్చి ఇలాగా నీ టైం స్పెండ్ చేసి నువ్వు బోల్డ్ టిప్స్, అక్యుపంచర్ అసలు ఎందుకు, ఏమిటి అన్నది దాని మీద కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు కదా! Thank you so much. డెఫినెట్గా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు రీచ్ అవుతారు. నిన్ను ఫోన్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి మా తరపు నుంచి వచ్చిన వాళ్ళకి కూడా నువ్వు హెల్ప్ చేస్తావని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను.
<laughs>
Yeah! Thank you so much Swapna.
Thank you.
Thank you. Bye.
Bye.